పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో తప్పకుండా ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య కేసీఆర్ను కలిశారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున పోటీ చేసి గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ నేపథ్యంలోనే పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావడం ఖాయమని కేసీఆర్ తెలిపారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఆయా నియోజకవర్గాల్లోని ప్రజలు బాగా బుద్ధి చెబుతారని కేసీఆర్ వ్యాఖ్యానించారు. ఇక తాటికొండ రాజయ్యతో మాట్లాడిన కేసీఆర్ స్టేషన్ గన్పూర్లోనూ ఉప ఎన్నిక వస్తుందని తేల్చి చెప్పారు. ఆ బైపోల్స్లో ప్రస్తుత స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఓడిపోయి తాటికొండ రాజయ్య ఎమ్మెల్యేగా గెలుస్తారని కేసీఆర్ జోస్యం చెప్పారు. తాటికొండ రాజయ్య గెలుపుని ఎవరూ ఆపలేరని ధీమా వ్యక్తం చేశారు. ఒక్క స్టేషన్ గన్పూర్లోనే కాదు, మొత్తం పది స్థానాలకు ఉప ఎన్నికలు వస్తాయని, ఆ పది స్థానాల్లో పార్టీ మారిన శాసనసభ సభ్యులు ఓడిపోవడం ఖాయమని కేసీఆర్ స్పష్టం చేశారు. మరోవైపు బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసేలా తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ను ఆదేశించాలని కోరుతూ దాఖలైన మూడు వేర్వేరు పిటిషన్లపై ఇప్పటికే సుప్రీంకోర్టులో విచారణ సైతం జరిగింది. ఇక రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, ఎస్ సంజయ్ కుమార్, కాలే యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అరికపూడి గాంధీ, దానం నాగేందర్, తెల్లం వెంకట్రాం, కడియం శ్రీహరిలు ఆ తర్వాత విడతల వారీగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ ఎమ్మెల్యేలు పార్టీ మారడంపై అటు అధికార కాంగ్రెస్, ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య ఎప్పటినుంచో మాటల యుద్ధం నడుస్తోంది.